Hello friends, welcome back to our channel. Government of India Ministry of Earth Sciences కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి అఫీషియల్గా మనకు గ్రూప్ సి విభాగంలో పనిచేయడానికి ఇప్పుడే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఏ విధమైన ఫీజు లేదు కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకునే మంచి నోటిఫికేషన్గా చెప్పొచ్చు. కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి తెలుసుకునే ప్రయత్నం చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఫీజు అనేది లేదు కాబట్టి ఇటువంటి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి వీడియోని కూడా లైక్ చేయండి గైస్. మీకోసం మంచి మంచి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా రీసెర్చ్ చేసి మీకు తీసుకురావడానికి three to four hours time పడుతుంది. కాబట్టి మీ సపోర్ట్ కావాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక Government of India Ministry of Earth Sciences కింద పనిచేస్తున్నటువంటి National Centre for Earth Science Studies నుంచి అయితే నో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆల్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా చూసుకున్నట్లయితే మనకు జూనియర్ టెక్నీషియన్ అనే జాబ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆల్ ఇండియన్ సిటిజన్స్కి ఛాన్స్ ఉంది కాబట్టి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఆపర్చునిటీ యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంచి జాబ్స్గా చెప్పొచ్చు. మరి వీటికి సంబంధించి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక డిఫరెంట్ టైప్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో భాగంగా ఇక్కడ మనం చూడొచ్చు. సో మనకు junior technician group C jobs అంటే ఇవన్నీ కూడా చిన్న జాబ్స్ అనమాట, పెద్ద జాబ్స్ అయితే కాదు, చిన్న జాబ్స్. సో దీనికి సంబంధించిన వేకెన్సీస్ కూడా మనం పక్కన ఇవ్వడం జరిగింది. వీటికి ఎవరు అప్లై చేయొచ్చు అంటే కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నా అప్లై చేయొచ్చు, లేదంటే ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేయొచ్చు అండి. ఓకేనా, ఎవరైనా అప్లై చేయొచ్చు. మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ ఉంటే చాలు, ఎవరైనా అప్లై చేయొచ్చు అనమాట. అలాగే జూనియర్ టెక్నీషియన్ జాబ్స్ కూడా అంతే. సో మీకు టెన్త్ ఉండాలి, లేదంటే ఐటీఐ ఉండాలి, ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. మినిమం టెన్త్ ఉంటే చాలు. ఓకేనా. సో వీటికి సంబంధించి చూడండి, ఇక్కడ మనకు శాలరీస్ కూడా బాగానే ఉన్నాయి. Eighteen thousand rupees basic pay ఉంటుంది. అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకున్న ముప్పై వేలకు పైగానే జీతం పొందే అవకాశం ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్లో మీకు రిటన్ టెస్ట్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. జాబ్ డ్యూటీస్ ఏంటో కూడా క్లియర్గా ఇచ్చారు, చూసుకోండి ఒకసారి. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, మనకు ఏదైతే జూనియర్ టెక్నీషియన్ జాబ్స్ ఉన్నాయో వాటికి ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఇచ్చారు. సో అలాగే మనకు జూనియర్ టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి అప్ టు థర్టీ ఇయర్స్ వరకు కూడా మనకైతే ఇవ్వడం గమనించవచ్చు. ఓకేనా. అన్నీ కూడా మనకు గ్రూప్ సి జాబ్స్ అండి, గ్రూప్ సి జాబ్స్ అనమాట. చిన్న జాబ్స్, పెద్ద జాబ్స్ అయితే కాదు, చిన్న జాబ్స్. ఎస్సీ విభాగంలో అప్లై చేసే వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి అని చెప్పేసి మెన్షన్ అనేది చేస్తున్నారు. అప్లికేషన్స్ కూడా మీరు ఆన్లైన్ విధానంలో పెట్టుకోవాలి. రిటర్న్ టెస్ట్ పెట్టి సెలక్షన్ అనేది కంప్లీట్ చేస్తామని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. చూడండి, రిటర్న్ టెస్ట్ అనేది మీకు ఎవరైతే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకైతే పెడతాము అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. అఫీషియల్ వెబ్సైట్లో మీకు డీటెయిల్స్ అనేవి ఉంటాయని చెప్పి కూడా మెన్షన్ చేస్తున్నారు. మీకు మెయిల్ ఐడి కూడా మీకు మొత్తం ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అన్నీ కూడా మీకు షేర్ చేస్తాము అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎనీవేర్ ఇండియా పోస్టింగ్స్ అయితే ఇస్తాము అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్లోనే అప్లికేషన్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. మీరు అప్లికేషన్స్ పెట్టుకునే టైంలో మీ ఫోటో కావచ్చు, సైన్ కావచ్చు, జేపీజీ ఫార్మాట్లో అయితే ఉండాలి. లెస్ దెన్ హండ్రెడ్ కేబీ అలాగే త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలోనే ఆ పర్టికులర్ ఇమేజెస్ అయితే ఉండాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారన్నమాట. సో దీనికి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకు చూడండి ఫిబ్రవరి టెన్త్ వరకు మీకు టైం ఉంది. ఫైవ్ పిఎం లాస్ట్ ఇంకా అప్లై చేసుకోవడానికి సంబంధించి అప్లికేషన్స్ ఆన్లైన్లో పెట్టుకోవాలి. ఫీజు అనేది ఏం లేదండి, జస్ట్ మీరు ఫ్రీగానే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కేటాయించి అప్లికేషన్స్ అనేవి పెట్టేసుకోండి. సో మనకు పోయేది ఏమి లేదు, జస్ట్ ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. ఇవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. జస్ట్ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. టోటల్ వేకెన్సీస్ మనకు త్రీ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. తక్కువ ఉన్నప్పటికీ కూడా మనకు ఫీజు లేదు కాబట్టి యూస్ చేసుకోండి, ఓకేనా. వీటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి లైక్ చేయండి.